రెండు ఏంటంటేనండి, ఇప్పుడు ఒకసారి నాకు యాక్సిడెంట్ అయింది. నాకు యాక్సిడెంట్ అయ్యి నేను ఎక్కడైతే యాక్సిడెంట్ చేయ అయ్యిందో అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి మధ్యలో అంబులెన్స్ ఎక్కుతాం కదా, అప్పుడు మా ఆవిడ నాతో పాటు వచ్చింది. నాకు కాలు విరిగింది అప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల రెండు మే ఇరవై ఏడు అండి ఆ రోజున. దాన్ని మీరు చెప్తే నాకు గుర్తొచ్చింది అది. ఆ జర్నీలో ఏది అంబులెన్స్లో టు వార్డ్స్ that hospital, ఒళ్ళంతా బ్లడ్ ఉండి కాలంతా రక్తం అయిపోయిన తరుణంలో నేను పాడుకున్న పాటలు ఏంటంటే, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓరమి, దేహం ఉంది ప్రాణం ఉంది నెత్తురుంది సత్తు ఉంది ఎంతకన్నా సైన్యం ఏదిరా, లేకపోతే కనుక పర గురవింద ఈ సమాజం పరనింద దాని నైజం తన కింది నలుపు తత్వం తెలుసుకోదు సహజం, నువ్వేమి చేసావు నేరం నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా. ఒక కష్టం వస్తేనో లేకపోతే ఏదైనా జరిగితేనో మన మన తప్పు ఎందుకు అవుతుంది? అది
అవును. బాగా చెప్పారు.
మన తప్పు అవ్వదు. అది మన ప్రమేయం లేకుండా జీవితంలో చాలా జరుగుతాయి.
జరుగుతుంది.
అది ఏదైనా కావచ్చు అండి. పెళ్ళి అవడము మన ప్రమేయం లేదండి, పెళ్ళి అయిన తర్వాత ఏ కారణం చేతనైనా ఇబ్బందులు ఉన్నా మన ప్రమేయం లేదు, కాలు విరగడమైనా కన్నీటి వర్షాలు రావడమైనా కూడా నిజానికి మన ప్రమేయం లేకుండా కొన్ని తోసుకొస్తుంటాయి జీవితంలోకి. సో అందుకని మీరు జీవితాన్ని చూసిన విధానం, మీరు జీవితాన్ని ఆలోచించిన విధానం, ఒంటరిగా, అందులోనూ పల్లెటూరు, అది అదే బెంగళూరు అండి, ముంబై అండి, ఒంటరిగా ఉన్నానండి, ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నానండి కాదు.
హ్మ్. ఒక్క మాట అడ్డం వచ్చానండి.
అమ్మా చెప్పండి.
నేనేమనుకుంటానంటే పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వాలి. మనం వెళ్లి అక్కడ ఉండకూడదు. ఎందుకంటే మనకి ఇక్కడ బానే జరుగుతుంది కదా!
అవును అవును,
అంత మనం లేవలేని పరిస్థితి అట్లా వచ్చినప్పుడు వెళ్ళక తప్పదు.
తప్పదు.
లేదంటే వాళ్ళు ఇక్కడికి రావాలి అని ఉంటది.
అవును.
కానీ నాకు ఒక్కోసారి తప్పట్లా ఇక్కడికి రావటం. ఎలా అంటే ఏదైనా పని మీద వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, పనోళ్ళు. వాళ్ళు ఒక ఇరవై రోజులు, నెల రోజులు అట్లా ఉంటారనుకోండి. అప్పుడు నేను ఇక్కడికి రావాల్సి వస్తుంది.
అవును అవును అవును.
హ్మ్.
అదే అక్కడ ఎవరు చేసేవాళ్ళ అవకాశం లేనప్పుడు, అదే ఇక్కడ ఈ చిన్న లైన్ అండి, అది పిల్లల మీద ఆధారపడకూడదు అన్నది పాయింట్ కాదు.
అవును. ఆ! ఆ! అవును. అవును.
ఆధారపడాల్సిన అవసరం వచ్చినప్పుడు ఆధారపడాలి, పిల్లలు దాన్ని తల్లిదండ్రులని ప్రాణప్రదంగా కళ్ళల్లో పెట్టుకుని చూడగలగాలి.
పడాలి. చూడాలి.
కానీ అవసరమా కానప్పుడు మాత్రం తమ మీద తాము నిలబడగలిగిన ఒకనొక ఆత్మవిశ్వాసాన్ని మీరు ఇస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. నాకు ఆత్మవిశ్వాసం పిల్లల వల్ల కూడా వచ్చిందండి.
బా
బాగా చూస్తారసలు. ఎంత బాగా చూస్తారంటే పసిపిల్లని చూసినట్టే చూస్తారు. ఈడైతే అబ్బాయి అయితే ఏ రోజుకి వచ్చి ఇవాళ లేదనుకోండి, పొద్దుపోయి వచ్చాడు అనుకోండి, రేపైనా నా పక్కలో కాసేపు పడుకోవాలి. అన్ని విషయాలు మాట్లాడతాడు. మరి అసలు ఆడపిల్లలు అంతే. అసలు ఇంతవరకు వాళ్ళ వల్ల నాకు ఇంత ఇట్లా నేను ఈ పరిస్థితిలో ఉంటే నన్ను ఇట్లా చేస్తున్నారు, నన్ను నిర్లక్ష్యం చేశారు అనేది నేను అసలు ఎరగనండి. మా ఇంట్లో ఉండమ్మా, మా ఇంట్లో ఉండమ్మా, గుంటూరులో అమ్మ దగ్గర రెండు నెలలు ఉండి వచ్చామని.
అవును.
కానీ ఫస్ట్ టైం అసలు వెళ్ళలేదండి నేను ఎక్కడికి.
అవును.
నేనే అక్కడే ఉన్నాను. అక్కడ ఏదైనా కొంచెం ఇబ్బంది అయ్యేసరికి మళ్ళీ ఇక్కడికి వస్తే లాంగ్ అవుతుంది వెళ్ళిపోవటం అని గుంటూరు వెళ్తున్నా ఇప్పుడు.
ఇప్పుడు రేపు పొద్దున వెళ్ళిపోతున్నాను మళ్ళీ.
అవునా? రేపు మళ్ళీ గుంటూరు వెళ్తున్నారు. కొంతకాలం మీ ఊరు వెళ్తారు, వెళ్ళి కొంతకాలం ఉండి మళ్ళీ రావడం అది డిపెండింగ్.
గుంటూరు కాదు, మా ఊరు కోటి కోటి వెళ్ళిపోతాను.
అప్పుడు మీరు ఈ కథలు రాయడాలు, కార్టూన్లు కూడా అక్కడ కూర్చొని చేస్తారు మీరు.
అక్కడే బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది అసలు ఇల్లు, మా ఇల్లు.
అక్కడే బాగుంటుంది. అంటే ఆ పక్కనేమో చెట్లు, ఈ పక్కనేమో చిన్న చిన్న పిల్ల కాలువలు, ఆ పక్క నుంచేమో పిల్లగాలులు, ఈ పక్క నుంచేమో హాయిగా ఊర్లో మాటలు, ఆ పక్కన రచ్చబండ, ఈ పక్కన హాయిగా ఒక పల్లెటూరు వాతావరణంలోంచి అత్యంత ఆస్వాదనీయమైన రసాస్వాదన వాతావరణం.
అవును
అందుకని ఇక్కడ బాగా రాయొచ్చు.
అవును అవును అవును.
ఇప్పటికి ఎన్ని కథలు రాసి ఉంటారు మీరండి?
చెప్పలేనండి, చాలా ఉన్నాయి.
అబ్బా, ఎన్నేళ్ళ నుంచి రాస్తున్నారు?
నేను ఎప్పటి నుంచో చెప్పాను కదా, అప్పటి నుంచి రాస్తున్నాను. కానీ చిన్నప్పుడు చేసినవన్నీ కొట్టుకుపోయినాయి ఎటు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మాత్రం అవి అట్టే ఉన్నాయి స్టాక్ అయ్యి. అసలు ఇట్లా చక్కగా అన్ని క్లిప్పులు కొట్టేసి పిన్నులు.
కథలు పబ్లిష్ అయినాయండి ఆంధ్రప్రభ కానీ ఆంధ్రజ్యోతి?
ఇది ఒక పాట వచ్చిందండి ఆంధ్ర ప్రభ ఆంధ్ర భూమిలోను. ఇది పువ్వుల్లో పరిమళాన్ని, వెన్నెల్లో చల్లదనాన్ని, కొమ్మల్లో కోయిల పాడే రాగాన్ని, నేను ఆడపిల్లని, నేనే ఆడపిల్లని, అమ్మఒడిలో గారాన్ని, నాన్న ముద్దు మురిపాన్ని, హారంలో దాగున్న దారాన్ని,
ఓకే. బాబా బాబా
మేఘంలో మెరుగుని, వర్షంలో చినుకుని, కాలిపోతూ వెలుగునిచ్చే ప్రమిదని,
బాబా బాబా
సెలయేటి గలగలని, పరవళ్ళ సరిగమని, నీటి మీద ఆటలాడే పిల్లగాలని, సహనంలో సంద్రాన్ని, మరువలేని గ్రంథాన్ని, ప్రేమానురాగాల బంధాన్ని.
బాబా బా సూపర్.
ఈ ఈ పాటని ఆంధ్రభూమిలోనూ ఆంధ్రజ్యోతిలోనూ వచ్చింది, పబ్లిష్ అయ్యింది
ఓకే ఓకే. ఇది పాటగా కూడా కట్టబడిందండి, కవితలాగా.
కవితలాగా.
ఓకే, పాటలు కూడా రాశారు మీరండి.
చాలా ఉన్నాయి, అసలు చెప్పలేను.
ఎన్ని రాశారు పాటలు? మీరు నాకు తెలిసి కథలు ఎన్నైనా ఎన్నో రాశారు, పాటలు ఎన్నో రాశారు కదా, కవితలు కావచ్చు, కార్టూన్ కూడా ఎన్నో గీసుంటారు. అయితే రియల్లీ మీ ఆత్మవిశ్వాసం చాలా ఇన్స్పిరేషన్ అండి.
అవును. మనరెడ్డి అనే పత్రికలో నా కార్టూన్స్ వచ్చినాయి.
ఓకే.
మళ్ళీ అద్దంకి సేమని ఒక పత్రికలో వచ్చినాయి. పోతే ఈ ఆంధ్రభూమిలో వచ్చినాయి. అది
మీరు ఇవాళ ఉన్న ఏ పదహారు పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లలు మీ నుంచి అలా నేర్చుకోవాలండి. వాళ్ళు ఒక పుస్తకం చదవు అంటే, అంటే నేను మాట్లాడేది ఏది పైగా ఇంటర్మీడియట్, డిగ్రీయో లేదా బీటెక్కో లేదా ఏదైనా కానీ వాళ్ళ యొక్క స్టడీ బుక్స్ చదవాలంటేనే ఒక గంట చదివేసరికి నిద్ర, ఒక గంట చదివేసరికి బద్ధకము, లేకపోతే అర్జెంటుగా వాట్సప్, ఇన్స్టాగ్రాము లేకపోతే కనుక చూసుకుంటేనే కానీ వీళ్ళకి అసలు ఇది ఉండదు, ఎనర్జీ ఉండదు, లేకపోతే ఉండదు. అలాగే పదహారు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న, అంటే ఆడపిల్ల ఎందుకంటే మీరు స్త్రీ కాబట్టి, అబ్బాయిలు అలాగే ఉన్నారనుకోండి, ఇక్కడ ఆ కాంటెక్స్ట్లో మాట్లాడుతుంటే జీవితం పట్ల ఒక ఆశ కానీ, ఆశయం కానీ, ఒక పాజిటివ్నెస్ కానీ ఏమీ ఉండదు. ఎవరినో తెలుసో తెలియకో ఒకరిని ప్రేమిస్తారు, కొంతకాలం జర్నీ జరుగుతుంది. ఆ జర్నీ జరిగిన తర్వాత ఏదో చిన్న మనస్పర్ధ వస్తుంది, లేదా వాడు ఏదో చిన్న అవమానకరం మాట్లాడడమో లేదా ఇగ్నోర్ చేయడమో జరుగుతుంది. అంతే, ఇంక ఈమె అన్నం మానేస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, సూసైడ్ లాంటి వాటిలో కూడా వెళ్ళిపోతారు. మీరు ఇన్ని కథలు ఇన్ని కవితలు రాసిన వ్యక్తిగా బంధాలు నిలబడాలి అంటే, అదే ఆడ మగ మధ్య బంధాలు కావచ్చు, పేరెంట్స్ పిల్లల మధ్య బంధాలు కావచ్చు, నిలబడాలంటే ఏం చెయ్యాలి, ఏముంటే అని అనుకుంటారు మీరు?
ముందు అక్షర జ్ఞానం ఉండాలండి, చదువుకోవాలి. అంతేగాని కాలేజీకి వెళ్తుంది అమ్మాయిల్ని లవ్ చేయటానికి అసలు సగం ఇట్లా జరగటానికి ఏంటంటే అండి, ఈ లైఫ్లు ఇట్లా పాడైపోవటానికి కారణం ఏంటంటే ముందు అసలు చదువు మీద శ్రద్ధ ఉంటుంది చాలామంది పిల్లలకి.
అవును,
ఇంటి దగ్గర నుండి తల్లిదండ్రి కష్టపడి, అందరూ కోటీశ్వరుల పిల్లలు కాదు మా పిల్లలకు మా మాలాగా మేము మా పిల్లలు కష్టపడకూడదు, బాగా బతకాలి మంచిగా అని చెప్పని వాళ్ళు కష్టపడి వాళ్ళ చెమట తీసి వాళ్ళ చెమట వచ్చి కష్టపడి డబ్బులు పంపిస్తుంటే వీడు బార్కి వెళ్ళి బీరు తాగుతాడు, బిర్యానీ తింటాడు, అమ్మాయి అమ్మాయిలుతో ఫ్రెండ్షిప్ చేస్తాడు.
కాదు కాదు, అవును అవును, అవును,
ఇంక వాడు ఏం బాగుపడతాడు?
అవును
కానీ తల్లిదండ్రిని మోసం చేస్తున్నారు. మోసం చేసేది తల్లిదండ్రిని కాదు, వాళ్ళ వాళ్ళే మోసపోతున్నారు.
అవును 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 అవును.
అది చదువు అనేది ఉంటే అండి
నిజమండి మీరు చెప్పింది. అమ్మా నాన్నని మోసం చేస్తున్నారని మనం అనుకుంటాం, లేదా వాళ్ళు అనుకుంటారు, లేదా సమాజం అనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళని వాళ్ళే మోసం చేసుకోవటం.
వాళ్ళ వాళ్ళే మోసం చేసుకుంటారు,
ఓ ఐదేళ్ళు పదేళ్ళు మహా అయితే ఇంకొక ఐదేళ్ళు తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, తల్లిదండ్రులు సాకుతారు, కష్టం ఏదైనా వస్తే తల్లిదండ్రులు కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటారు, ప్రొటెక్షన్ ఇస్తారు.
చదువుతారు.
కానీ వాళ్ళు ఏదో టైంలో వెళ్ళిపోయినప్పుడు తన జీవితాన్ని తానే కదా నడిపించుకోవాలి. అది కుక్కలు చింపిన విస్తరలాగా జీవితాన్ని చేసుకుంటే ఉపయోగం ఏముంది?
ఉపయోగం ఏముంది? ప్రతి ఒక్కరండి, ఆడపిల్ల అయినా మగపిల్లడైనా చదువుకుని ఆర్థికంగా ముందు ఎదగాలి, అప్పుడు పెళ్లి చేసుకోవాలి.
అవును అవును అవును
ఇప్పుడు మనం చెప్పలేం ఏ ఏ టైం ఏం జరుగుతుందో, నేను ఎట్లా పడిపోతానని ఎవరికి తెలియదు కదా.
అవును
అలానే జీవితంలో కష్టాలనే ఆటుపోట్లు ఎన్ని వచ్చినా, జీవితం చీకట్లు కమ్మిన ఆ చదువు అనేది ఒక వెలుగునిచ్చి ఆ చీకట్లో నుంచి బయటికి తీసుకొచ్చి, ఇదిగో నీ నీ సంతోషానికి నువ్వు ఇలా బతుకు అని చెప్పి దారి చూపించేది చదువు అండి.
అవును అవును అవును. మిమ్మల్ని కూడా నిజానికంటే ఈ కష్టంలో ఈ శూన్యంలో మిమ్మల్ని కాపాడింది చదువే కదా.
అదే కదా, లేకపోతే నా పరిస్థితి ఏంటి?
అవును
అసలు ఇన్ని రోజులు నేను బతికుండేదాన్ని కాదేమో.
అవును
గ్రేట్, నాతో పాటు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, నా కండిషన్ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు.
నేను ఇక అది నా బా మన కష్టం అనేది మర్చిపోయి, నా పరిస్థితి ఇది అనేది మర్చిపోయి, మనం చేసుకునేది ఏదో మనం ఒక సంకల్పం పెట్టుకుని పట్టుదలతో, ఎవరైనా నా విషయం కాదు, మీరు ఏదైనా ప్రతి మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. ఏ టైం ఎట్లా జరుగుతుందో ఈ మానవ మానవ జీవితంలో ఎవరు చెప్పలేరు.
అవునండి.
ఇవాళ ఎలా ఉన్నాం రేపు ఉంటామో ఉండమో చెప్పలేము. అయితే ప్రతి మనిషి ఏదైనా ఇబ్బంది కష్టం నాకులాగా నాలాగా ఎవరికి జరగకూడదండి చెప్తున్నాను. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని అయ్యో ఇంకా నా పని అయిపోయింది, నాకెందుకు వచ్చింది ఈ కష్టం అని కుమిలిపోతూ దిగులు పడుతూ మనసులో ఇంట్లో ఆలోచిస్తా కూర్చోకుండా, వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి పనితనం ఉంటుంది. నీకేది చా నీకు నువ్వేది చేయగలను అనుకుంటావో దాని మీద దృష్టి పెట్టు, సంకల్పం పెట్టుకో, పట్టుదలతో ఆ బాధల నుంచి బయటకు వస్తావు నువ్వే.
ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది
ఉంటుంది. అసలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే దృష్టి పెట్టాలి, సోమరిపోతనం తీసేసి మన మెదడుకు మేత పెడితే నువ్వేంటో నువ్వేం చేయగలవో నీకు అర్థమవుతుంది.
అవును.
అట్లా ఆలోచించి నువ్వు గనక ముందుకు నడవగలిగితే తప్పకుండా విజేత అవుతావు, సంతోషం నీ సొంతం అవుద్ది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలి.
లలిత గారు, మీకు విషయం చెప్పాలి. ఈ స్టేట్మెంట్ చెప్పడానికి అర్హత కలిగిన హండ్రెడ్ పర్సెంట్ అర్హత కలిగిన వ్యక్తి మీరు.
అయితే
ప్రవచనం వేరు,
నేను కొన్ని చెప్పలేకపోతున్నానండి, నా భావాలు మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచలేను అన్నీ.
అవును.
కానీ సాధ్యమైనంత వరకు ఎలానో లాగాలని చూస్తాను.
అంటే మీరు చేసి చూపిస్తున్నారు. మీరు కేవలం కొన్ని పుస్తకాల్లోంచి తీసుకుని కొటేషన్స్ లాగా లెండి, ధైర్యంగా ఉండండి అని కొటేషన్స్ చెప్పట్లేదు. మీరు మీరు జీవితంలో అనుభవించి దాన్ని మీ నాలెడ్జ్ తోటి, మీ చదువుతోటి కొంచెం దాన్ని సెట్ చేసుకుని జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకుని ముందుకెళ్తున్నారు మీరు. ఇప్పుడు మామూలుగా మీరు ఎక్కువ టైం అయితే ఇంట్లో ఉండక తప్పదేమో కదా మీరు.
కొంత తప్పదు.
బయటికి వచ్చినప్పుడు, బయట ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంటుంది మీకు?
ఎలా అనిపిస్తుంది అంటే, కొంతమంది ఉంటారండి పిల్లలు, మన కారు అక్కడ ఆగేసరికి వచ్చి తుడుస్తూ ఉంటారు, జిబ్బిరి తలలు వేసుకొని. మరి కొంతమంది అయితే పెద్దవాళ్ళు పిల్లల్ని ఇట్లా సంకన కట్టుకుని, వాళ్ళని మాత్రం నేను ఒప్పుకోనండి. ఎందుకంటే పనికి కూలి పనికి వెళ్తే ఐదు వందలు వస్తున్నాయి సాయంత్రానికి. ఇప్పుడు ఈ ఇలాంటి పిల్లలు అంటారా, ఆ పిల్లల్ని కూడా చెడగొట్టేస్తున్నారు వాళ్ళు.
ఆ చదువు అనేది బడి అనేది లేకుండా ఇట్లా అడుక్కోవటానికి అలవాటు పడి. ఇంకోటి ఏంటంటే కొంతమంది పిల్లలు చిన్న చిన్న వయసులు, పదిహేను ఏళ్ళు పదహారేళ్ల వయసులో పిల్లలు వెల్డింగ్ షాపుల దగ్గర ఆ ఎండలో కూర్చుని వెల్డింగ్లు చేయటం, మరి ఏ ఒకటి ఈ పీసు మిఠాయి అని చిన్న చిన్న పిల్లలే ఇట్లా అమ్ముకోవటాలు, ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ వేస్తుందండి.
అవును.
ఎందుకంటే కొంతమంది ఏమో చదువుకునే అవకాశం ఉన్నా చదువుకోకుండా అట్లా అయిపోతున్నారు. మరి బతకాలంటే ఏదో ఒకటి చేసుకోవాలి కదా, అందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారు.
అవును. చేస్తున్నారు.
వీళ్ళు చదువుకుంటే ఎంత బాగుండేది, మనసు అసలు తరుక్కుపోద్దండి, నాకు చాలా బాధేస్తుంది. అలాంటి వాళ్ళని చూసి నేను చాలా బాధపడతాను.
మీరు ఇందాక కూడా అన్నారు చదువుకు సంబంధించిన విలువ గురించి. మీ దృష్టిలో అసలు చదువు అంటే ఏంటి, డెఫినేషన్ ఏంటి?
అది ఒక మహాసముద్రం అండి. దాన్ని అసలు ఇది అని దాన్ని చెప్పటానికి లేదు, చెప్పేవాళ్ళు కూడా లేరు నా దృష్టిలో. అది అదేమో నాకు తెలియదు, నా దృష్టిలో దానికి అంతుందన్నమాట.
అవును.
అది ఒక పెద్ద మహాసముద్రం.
నేనేమంటానంటేనండి, చీకటి నుంచి వెలుగులోకి మనల్ని తీసుకెళ్ళేది చదువు.
చదువు
ఆ చీకటి అంటే రాత్రి కరెంటు పోయిన చీకటి కాదు,
కాదు, జీవితంలో జీవితంలో వచ్చిన చీకట్లు.
జీవితంలో జీవితంలో జరిగిన
చీకట్లు అంటే ఏంటి? కష్టాల కడల్లో చిక్కుకుపోయి ఆ సుడిగుండంలో ఇరుక్కుపోయి ఏంటి మన పరిస్థితి అనే టైంలో ఆ చదువు అనేది ఒక ఆలోచన ఇస్తుంది, ముందుకు నడిపిస్తుంది.
అవును. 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 అవును.
రా, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేనున్నాను నీకు, ఇదిగో ఇట్లా ఇది చేసుకో, అది చేసుకో, నీకు ఇష్టం వచ్చినట్టు బతుకు, నువ్వు సంతోషంగా ఉండు. నీ వెన్న, ఆ చదువు అనేది వెన్నంటి ఉంటుందండి, నీడలాగా.
అవును. అవును.
అలాంటి ఆలోచనలు చదువులేని వాళ్ళకి రావు.
అవును. చదువు అంటే డిగ్రీ సర్టిఫికేట్లు కాదు, మాత్రమే కాదు పోనీ.
కాదు అవును,
చదువు అంటే పుస్తకాలు ఉన్నది మాత్రమే కాదు, అక్షర జ్ఞానం అనేది ఓకే, రాయడం, చదవడం కానీ జీవితం అనే పుస్తకాన్ని కూడా మీరు చదివారు.
కాదు, చదవటం. అది నేను చదివాను. చదివాను.
అవును, మీ జీవితం అనే పుస్తకాన్ని చదివారు.
చదివాను.
మీరు పాటలు రాస్తారు కదా, మీ పాటలు I think చాలా ఫేమస్ సింగర్ మధుప్రియ గారు కూడా పాడినట్టు నేను చూశాను యాక్చువల్గా. పాటలు ఎన్ని ఇప్పుడు ఎన్ని రాసి ఉంటారు, ఎలాంటి పాటలు రాశారు, ఎలాంటి పాటలు రాయాలనుకుంటున్నారు?
నేను ఎక్కువ పాటలు ఆడపిల్లల మీదే రాస్తానండి. మా అబ్బాయి కోపం వస్తుంది ఒక్కోసారి, నువ్వు ఏమి మగ మగవాళ్ళని తక్కువ చేస్తున్నావు నువ్వు అంటాడు. కానీ ఎందుకో నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఆడపిల్లల మీదే రాస్తాను, ఆడపిల్లల మీద రాసిన పాటలే ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ఏదైనా ఒక పాట పల్లవి అంటే మీరు కూడా పాడతారా లేకపోతే ఓన్లీ రాస్తారా?
పాడతాను నేను.
ఒక పాట పల్లవి అందుకోండి.
పూల నవ్వాలే నువ్విలా గుండెల్లో ఒదిగిపోగువలా, నీ కాలి మువ్వలే గలగల, గోదారి నవ్వింది కిలకిల, పున్నమి రేయిలో వెన్నెల హాయిలా, గుండెను తాకావే తీయని గురుతుగా.
బా! చాలా బాగా, చాలా చాలా బాగా.
అసలు ఇంకా చాలా ఉన్నాయి.
మీరు రాశారు, పాడతారు కూడా. కానీ మీరు పాడిన మీరు రాసినవి మధుప్రియ గారు లాంటి వాళ్ళు ఫేమస్ సింగర్సే పాడారు.
పాడారు.
అవి ఆ!
ధనుంజయ్ కూడా పాడారండి.
అవునా? ఓహ్!
ధనుంజయ్ కన్నా ఈ మధుప్రియ పాడిన పాటే ఇరవై మూడు లక్షల మంది ఏమో చూశారు.
హ్మ్.
అది హిట్ అయినందుకు గాను మా చిన్నల్లుడు నాకు అంతకుముందు నా చిన్న ఫోనే టచ్ ఫోన్ గిఫ్ట్గా ఇచ్చాడు చిన్నల్లుడు.
హ్మ్. <laughs> ఎవరు మీ చిన్నల్లుడా? ఓహ్! ఆయనేం చేస్తారు?
ఆయన ఇది స్టాక్ మార్కెట్ అండి.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళకి ఏదో కంపెనీ శ్రీనిధి ఫైనాన్స్ అనేదో కంపెనీ
హ్మ్. సో, ఇరవై మూడు లక్షల మంది ఆహ్, దాన్ని చూసారు యాక్చువల్‌గా. అవును, మీకు రెండు యూట్యూబ్ ఛానెల్స్ ఉన్నాయేమో కదా!
ఉన్నాయండి.
ఏంటి వాటి పేర్లేంటండి?
ఒకటేమో నా పేరేనండి, లలిత టాక్స్ అని పెట్టాము.
హ్మ్.
అది ఏం జరిగిందంటే మా బాబు మా బాబు ఏం చేశాడంటే మంతెన సత్యనారాయణరాజు గారు ఉన్నారు చూడండి, అక్కడికి వెళ్ళి పదిహేను రోజులు అక్కడ ఉండి వచ్చాడు.
లలిత టాక్సా? హ్మ్. అవునండి. విజయవాడ దగ్గర, గుంటూరు దగ్గర. తాడేపల్లి. హ్మ్.
వచ్చిన తర్వాత నేను చెప్పాను, అరే వీడియోలు తీసుకురారా అంటే తెచ్చాడు.
హ్మ్.
అది ఆ వీడియోలకి బాగా వ్యూస్ పెరిగినాయి.
హ్మ్.
నువ్వు ఇది నువ్వే తీసేసుకోరా అని చెప్పి నేను ఈ ఆర్ఎస్ నందా ఉన్నాడు కదా, నందా నేను మాట్లాడుకుంటానంటున్నా.
హ్మ్. అవును.
ఇప్పుడు బాగా బిజీ అయ్యాడండి, సినిమా యాక్టర్ అయ్యాడు, మా ఇంటికి కూడా వచ్చారు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు.
నందా నేను ఒక ఛానల్, కొత్త ఛానల్ పెట్టాలనుకుంటున్నాను, ఏ పేరు పెడితే బాగుంటుంది అంటే చందమామ వీడియోస్ అని పెట్టక్క అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక అది పెట్టాను. ఇప్పుడు పదిహేను వందల మంది ఏమయ్యారు. మధ్యలో మూడు నాలుగు నెలలు ఆపేశాను.
హుహు. ఎందుకనండి?
అప్పుడు ఎందుకు ఆపేసాను మరి గుర్తులేదు, కానీ మూడు నాలుగు నెలలు ఆపేశాను.
హ్మ్.
ఇంక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోస్.
చందమామ వీడియోస్ అని అందరూ ఏం పెడుతున్నారు ఆ వీడియో యూట్యూబ్ ఛానెల్?
ఒకటి కాదండి, అదే అంటారు మా పిల్లలు, నువ్వు వంటలు పెడతావా, నీ మాటలు పెడతావా, వీడియోలు పెడతావా, ఏదన్నా ఒకటి అన్నీ అంటే అవునరా ఇన్ని ఛానల్స్ నేను మెయింటైన్ చేయలేను, అవి ఇవి అన్నీ చందమామ వీడియోస్ ఛానలే.
అవును. ఆ! అందులోనే అవును. ఒకట్లేండి, మీరు చందమామ అనే పేరు పెట్టారు కాబట్టి అన్నీ పెట్టొచ్చు. ఏది వెలుగు పంచితే అదే.
అదే అదే వంటల ఛానల్ సపరేట్గా పెట్టుకోవచ్చుగా అంటారు.
<laughs>
నేను ఇట్లా ఉన్నా కూరలు బాగా చేస్తానండి, పిండి వంటలు చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే స్టవ్ వచ్చేసి నాకు ఎక్కడైనా ఇక్కడ ఉంది, ఐదు కేజీలు బండి ఉంటుంది పక్కన, ఇంక అది పెట్టుకుని దాని మీద చేసేస్తా అన్నీ అందిస్తే.
హ్మ్. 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 అంటే మీరు ఇక్కడే కూర్చొని ఉంటారు. ఆహ్, అది మిమ్మల్ని అదే స్టవ్ దగ్గర మిమ్మల్ని తీసుకెళ్ళాలి.
ఇక్కడ అవును
ఎవ్రీథింగ్ అరేంజ్ చేయాలి. ఇరగదీసి ప వంట వండుతారు మీరు.
మామూలు కాదు, అన్నీ చేస్తా వంటలు, పిండి వంటలు.
ఆ! హ్మ్. హ్మ్. అలాంటి పిండి వంటలు కావచ్చు.
పిల్లలు సంక్రాంతికి మా ఇంటికి వచ్చేసరికి అన్నీ రెడీ చేసేస్తానండి నేను.
హ్మ్.
అసిస్టెంట్ని పెట్టుకుని పక్కన ఎవరినన్నా ఒకరిని పిలుచుకుని.
హ్మ్.
కానీ ఈ సంవత్సరం చేయలేనేమో.
అంటే ఇది కూడా మళ్ళీ ఇన్స్పిరేషన్ అంటానండి. ఎందుకంటే అండ్ ఆఫ్ కోర్స్ జీవితంలో ప్రతి దాంట్లో ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు.
హ్మ్. అసలు నాకు గుర్తుండదండి. నేను ఇట్లా ఉన్నాననేది గుర్తుండదు. చెప్తున్నాను కదా! ఇది చేద్దాం, అది చేద్దాం. కాసేపు ఖాళీగా ఉ ఉండబుద్ధి కాదసలు.
ఉండరు. అవును. అవును.
కాసేపు పడుకున్నాననుకోండి, అమ్మో!
అవును.
ఏంది అనవసరంగా టైం వేస్టు.
<laughs>
ఏదో ఒకటి రాసుకోవటము, పాడుకోవటము. హ్మ్. చాలా ఉన్నాయండి అసలు పాటలు, అసలు ఎన్ని పాటలున్నాయో. అన్నీ గూడా ఎందుకంటే అది గనక ఆ మ్యూజిక్ మీదకెళ్తే చాలా బావుంటాయి పాటలు.
మీరు ఇన్స్పిరేషనల్ పాటలు కూడా రాశారండి మనం మామూలుగా అలాంటివి ఏమైనా?
అమ్మాయి పుట్టిందని విచారమేలా, మహాలక్ష్మి పుట్టిందని అనుకోలేరా, అమ్మాయి ఉన్న ఇల్లు, దీన్ని నాలుగు మాటలు ముగించేస్తా. అమ్మాయి ఉన్న ఇల్లు అష్టలక్ష్మి కొలువులు, అమ్మాయి నవ్వులు సుఖశాంతికి నెలవులు, సృష్టికి మూలం అమ్మంటారే, సృష్టికి మూలం బ్రహ్మంటారే, సృష్టిని పెంచింది అమ్మను కోరే, అమ్మాయి కంటి నీరు ఊరకే పోదు. మీకు సాంగ్ పూర్తిగా పడితే మీకు స్టైల్ వస్తుంది. నేను అక్కడక్కడ చెబుతున్నా.
అది of course I can understand, I can understand. అవును అవును అవును.
అమ్మాయి కంటి నీరు ఊరకే పోదు, కట్లపామై అది కాటేసి తీరు, సీతమ్మ కంటి నీరు లంకంత వల్ల కాడు, ద్రౌపది కంటి నీరు కౌరవులకు కీడు.
బా బా ఎక్కువగా మీరు ఇందాక చెప్పినట్టుగా అమ్మాయిల మీద వాటి మీద ఎక్కువ రాసే ప్రయత్నం చేశారు.
అవును అవును.
మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమనుకుంటున్నారండి? అంటే ఇలా ఇంకో ఇవి ఇవి రాయాలి, ఇవి చెయ్యాలి అంటే ఏమనుకుంటున్నారు?
అవేమి నేను అనుకోవట్లేదండి. ఐడియా వచ్చింది రాసుకోవటం, ఏదన్నా నోటికి వచ్చినట్టు పాడుకోవటం. ఈ పాటలన్నీ నేను యూట్యూబ్లో ఎందుకు పాడలేదంటే వాటి రికార్డింగ్ చేయించాలనేది నా ఆలోచన.
ఆలోచన. సో మీరు ఇంకా రికార్డ్ చేయాల్సిన పాటలు చాలా ఉన్నాయి, వాటిని చేయిస్తారు, వాటి చేస్తారు. ఏదైనా నోవెల్స్ ఏమైనా రాయాలని ఉందా? మంచి మీ ఆత్మకథ ఏమైనా రాయాలని ఉందా?
లేదు లేదు, నావల్స్ మీద ఏం లేదు.
మీ ఆత్మకథ కానీ
ఇప్పుడు ఒకటి చూశాను అనుకోండి యూట్యూబ్లో, దాని మీద ఏదో ఒకటి అప్పటికప్పుడే.
అంతే. మీ మీ బయోగ్రఫీ ఏమైనా రాయాలనుకుంటారా?
లేదండి, అసలు ఆలోచన నాకు లేదు. ఏం నేను
వీలైతే నేను మామూలుగా మీకు ఇచ్చే సజెషన్ అంటే మీ అనుభవాలని కానీ మీరు చూసిన వాటి నుంచి ఇన్స్పిరేషన్ వాటిని కానీ మీరు రికార్డ్ చేసి పెట్టచ్చు. ఎందుకంటే మీ అనుభవంలోంచి ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఉంది మనకు, ఒక one hour one and half hour మాట్లాడతాం. ఎంత కాదు అనుకున్నా స్ట్రక్చరైజ్డ్ అయి ఉంటాం మనం. కానీ మనం ప్రతినిత్యము ఏదో ఒక ఇన్స్పిరేషన్ పొందుతూ ఉంటాం. నాకు మామూలుగా ఎవరైనా నిన్న ఎవరో మా ఇంటికి వచ్చారు, వచ్చినప్పుడు నాతో మాట్లాడుతూ ఏమిటోనండి నన్ను చాలామంది విమర్శిస్తున్నారు, మా చుట్టాల్లో అంతా కూడాను చాలా బాధేస్తుంది, పైగా విమర్శలు రావడానికి కారణం మా ఇంట్లో ఉన్న వాళ్ళే అని బాధపడింది ఆవిడ. That was the situation. నేను ఆవిడకి ఏం చెప్పానంటే, అమ్మ మీరు ఎంతమంది అయితే మాట్లాడుతున్నారో ఎంతమంది ఉంటారు అంటే యాభై మంది దాకా ఉంటారండి. వాళ్ళలో యాభై మంది మీకు నెలకింత ఏదైనా డబ్బులు పంపిస్తున్నారా అన్నాను. వాళ్ళు ఎందుకు పంపిస్తారండి అన్న.
మరి
ఓకే, మీరు కట్టుకున్న చీర కానీ, మీరు పెట్టుకున్న కళ్ళజోడు కానీ, మీరు జుట్టు దువ్వుకోవడానికి దువ్వెన కానీ, అన్నంకాయ కానీ, గాజులు కానీ వీళ్ళు ఎవరైనా కొనిపెట్టారా? ఎవరు కొని ఎందుకు కొని పెడతారండి? సో మీరు తినే అన్నం కానీ, కట్టుకునే బట్టలు కానీ, మీరు వెళ్తున్న జీవితంలో కానీ ఏమాత్రము సహాయమో ఏదో ఒకటో చెయ్యని వాళ్ళు ఎవరో మీ గురించి మాట్లాడుకుంటే ఎందుకమ్మో వాళ్ళ గురించి మీరు ఆలోచించాలి. మీరు జుట్టు దూకుంటారని అడిగాను, దూకుంటానండి.
బాగా చెప్పారు,
ఎన్ని రోజుకు వెంట్రుకలు రాలుతాయి కదా, రాలుతాయి వాళ్ళు అంతే.
అది బాగా చెప్పారు.
సో మనము ప్రయాణిస్తున్నప్పుడు కొన్ని వందల మంది కొన్ని వందల మాటలు అంటూ ఉంటారు, వాళ్ళని చూడకూడదు మనం. కానీ ఒకడెవడో మన మాట కోసం నిరీక్షిస్తూ ఉంటాడు. మన మాటతోటి ధైర్యం తెచ్చుకుని ఒక ఆత్మహత్య భావం కలిగిన ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ యొక్క మాటల్లోంచి మీ జీవితంలోంచి ఒక ఇన్స్పిరేషన్ పొందిన మా జన్మధన్యం అయిపోయినట్టే.
అవును. ఇప్పుడు నా నా కోరిక కూడా ఇదేనండి.
అవును అవును అవును
ఒక్కరు ఎవరైనా ఒక్కరు అలాంటి ఇదిలో బాధలో నుంచి బయటకు వచ్చి ఆమె అట్లా చేస్తే మనకేంటి?
అవును అవును అవును
ఇప్పుడు యూట్యూబ్ ఉన్నాయండి ఫోన్లు అన్నీ యూట్యూబ్లో మనకి ఏది కావాలన్నా అది వస్తుంది.
అవును
దాన్ని దాన్ని పట్టుకొని ఏదైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అవును అవును
యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు ఎటువంటి వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి బిల్డింగ్లు కడుతున్నారు, మామూలుగా లేదు, కార్లు కొంటున్నారు.
అవును <laughs> అవును
అంత కాకపోయినా నీకు కాలక్షేపం ఉంటుంది, ఏదో పదో పరకో వస్తుంది ఉంటుంది.
అవును విజ్ఞానం కూడా ఉంటుంది.
నీకు చేత కాలేదనుకో, నేను చెప్పే వీళ్ళకి చేతగాని వాళ్ళు అనుకోండి, మీ ఇంటి దగ్గర చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఎవరినో ఎవరినో ఒకరిని బతిమలాడుకుని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి.
అవును.
నువ్వేవో ఎక్కడికో వెళ్ళి షూటింగ్లు చేయక్కర్లా, నువ్వేం పని చేసుకుంటున్నావు ఆ పని వీడియో తీసి పెట్టుకో చాలు.
అవును అవును అవును
అట్లా ప్రతి ఒక్కరు కూడా ఊరకుండకుండా అందరూ కూడా ఏదైనా ఒక వ్యాపకం పెట్టుకుని పది రూపాయలు సంపాదించుకునే విధంగా ఉండాలనేది నా అభిమతం అండి.
అవును సొంత కాళ్ళ మీద నిలబడగలగడం.
నిలబడాలి.
అవును. అట్లాగేనండి లాస్ట్ క్వశ్చన్స్. ఇప్పుడు డ్వాక్రా సంఘాలు, ఉమెన్ ఎంపవర్మెంట్ లాంటివి వాళ్ళ గవర్నమెంట్ కూడా చాలా చేస్తుంది ఫ్రాంక్గా చెప్పాలంటే, ఎనీ గవర్నమెంట్. వాటిలో మీరు ఏదైనా ఉన్నారా? వాటిలో యాక్టివ్గానే ఉన్నారా?
వాళ్ళు నేను చెప్పే కదండి ఇందాక, ఆ ఊర్లో మొత్తం గ్రూపులు క్రియేట్ చేసింది నేనే, చేసింది నేనే.
ఓ
ఫస్ట్ టైము రెండు వేల ఐదు వందలు లోన్స్ ఇప్పించింది నేనే, ఎమ్మెల్యే ఆ గొట్టిపాటి రవికుమార్ గారి ద్వారా లోన్స్ ఇప్పించాను. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇవాళ ఆ రెండు వేల ఐదు వందలే రెండున్నర లక్ష మూడు లక్షలు అయినాయి. బర్రెలు మేపుకుంటున్నారు, బర్రెలను కొనుక్కుని సొంతం ఇళ్ళ దగ్గర నుంచే పాలు పంపించేసుకుంటున్నారు, కేంద్రం దగ్గరికి వెళ్లకుండా.
మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ అండి, కానీ మీకెవరు ఇన్స్పిరేషను?
నా ఇన్స్పిరేషన్ ఎవరంటే మా అమ్మగారు. మా అమ్మగారు నన్ను స్కూలుకు పంపించడము, నేను స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టిన దగ్గర నుండి అసలు ఏ ఒక్క రోజైనా సరే మా నాన్నగారు నేను స్కూల్ మానేసినా కానీ అడగరు, ఎందుకు వెళ్ళలేదు అని అడగరు. కానీ మా అమ్మగారు ఊరుకోదు అసలు. అది ఒకటి, ఇంక ఊర్లో చదువుతూ ఆపే ఐదో తరగతితో. కానీ మా అమ్మగారు మా నాన్నమ్మ మా నాన్న మాటలు పట్టించుకోకుండా నన్ను నాలుగు కిలోమీటర్ల దూరంలో కావూరు అనే గ్రామం హై స్కూల్లో జాయిన్ చేయించింది. రాను పోను ఎనిమిది కిలోమీటర్లు నడవాలి. అయితే అట్లా నేను ఇప్పుడు ఇవాళ చెప్పాల్సి వస్తే మా అమ్మగారి వల్లే నాకు ఇదంతా వచ్చింది. అందుకని మా అమ్మగారికి, మా అమ్మగారి పాదాలకు నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నా ఈ వీడియో ముఖంగా.
సాధారణంగా మనం చాలా ఇన్స్పిరేషన్ కోసం అబ్రహం లింకన్ దగ్గరికో, లేకపోతే కనుక ఏదో జీన్ పాల్ సాత్రే లాంటి వాళ్ళ పుస్తకాల కోసమో, స్టీఫెన్ are Covey లాంటి వాళ్ళ, నెపోలియన్ హిల్ లాంటి వాళ్ళ పుస్తకాల కోసమో నిరీక్షిస్తాం. అవేమీ తక్కువ చేసి నేను మాట్లాడటం లేదు. కానీ మన ఇళ్లల్లోనే, మన కళ్ళ ముందే, మన చుట్టూనే ఇన్స్పిరేషన్ ఇచ్చే వ్యక్తులు ఉన్నారు. మన అమ్మ, నాన్న, అక్క, అన్నయ్య, మన స్నేహితుడు, స్నేహితుడి ఇంట్లోని వాళ్ళు, వీళ్ళు మనకి ఇన్స్పిరేషన్ ఇస్తూ ఉంటారు. కళ్ళంటూ ఉంటే చూసి, వాక్కుంటే వ్రాసి, కవిత్వం ఒక పద్మవ్యూహం అని శ్రీశ్రీ మహాప్రస్థానంలో చెప్పినట్టుగా ఒక స్త్రీ హాయిగా ఆడుతూ పాడుతూ చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుకుంటూ, కవితలు కాకరకాయలు అని చెప్పుకుంటూ, కార్టూన్లు గట్రా గీసుకుంటూ ఉన్న అమ్మాయి పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో పెళ్ళై, ముగ్గురు పిల్లలకి తల్లై, ఆ తర్వాత హాయిగా జీవితాన్ని గడిపేస్తూ అప్పుడప్పుడేమో ఆవకాయ పెట్టుకుంటూ ఏదైనా ఫంక్షన్స్కి వెళుతూ ఉన్న ఒక స్త్రీ నలభై ఐదు సంవత్సరాల మిడిల్ ఏజ్లో ఒకానొక ప్రమాదంలో కాళ్ళు మొత్తం స్పర్శ లేని విధంగా తయారైపోయి వీల్ చైర్కి మాత్రమే పరిమితం అవ్వాల్సిన ఒకానొక పరిస్థితుల్లో ఆమె అంతా అయిపోయిందని కూర్చోకుండా సాహిత్యంతో, అక్షరాలతోటి, కవిత్వంతో, పాటలతోటి, కథలతోటి, కార్టూన్లతోటి, షార్ట్ ఫిల్మ్లతోటి, లేటెస్ట్ టెక్నాలజీ అయిన యూట్యూబ్ ఛానల్స్ తోటి తన జీవితంలో ఉన్న విషాదాన్ని, చీకట్లను తొలగించి వెలుగుల్ని, ఆనందాల్ని అందులోకి ఏమంటామంటే సముపార్జించుకుంటున్న ఒక సబల సాహసి ఇన్స్పిరేషన్ ఎవరన్నారంటే లలిత గారు. ఒక మాట చెప్పాలి ఇక్కడ, మా అమ్మగారి పేరు కూడా లలిత అండి. సో అందుకని నేను అనాథాశ్రమాల్లోనూ లేదా జువెనైల్ హోమ్స్లోనూ లేకపోతే కనుక గో సంరక్షణ చోట్ల వృద్ధాశ్రమాల్లోనూ ఇప్పటికి చాలా ఇంటర్వ్యూలు చేశాను నేను. అవన్నీ ఒక ఎత్తు అనుకుంటే ఇలాంటి ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీని మన కళ్ళ ముందు ఉన్న ఇన్స్పిరేషన్ తీసుకునే అవకాశం కలిగే ఒకనొక అత్యద్భుతమైన ఇంటర్వ్యూని మీకు ప్రజెంట్ చేయడం నిజంగా నాకు చాలా గర్వకారణంగా ఉంది. మీకు కూడా ఇందులోంచి ఒక ఇన్స్పిరేషన్ అందుతుందని ఆశిస్తూ, ఎప్పుడైనా జీవితంలో కింద పడిపోతే పైకి లేవడానికి ఆమె లలిత గారి మాటల్లోంచి ఒక్క మాట, ఆమె జీవితంలోంచి ఒక్క తోట మీ దాకా వచ్చిన మా ఈ ఇంటర్వ్యూ సార్థక్యమైనట్లే. Thank you so much.